Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati Capital City నిర్మాణంలో భాగంగా సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం 35 ట్రంక్ రోడ్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు 16 ఉంటాయి, నార్త్ ఫేసింగ్ రోడ్లు 19 ఉంటాయి. ఆ నార్త్ ఫేసింగ్ నుండి వచ్చే రోడ్లు మొత్తం 19 రోడ్లు N6 road ఏదైతే ఉందో ఆ N6 road మొత్తం విజయవాడ వెస్ట్ బైపాస్కి అయితే కేటాయించారు. ఈ వెస్ట్ బైపాస్ ప్యాకేజ్ 4 వచ్చేసి గొల్లపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి చినకాకని వరకు అయితే ఉండిద్ది. ఈ ప్యాకేజ్ 4 మొత్తం ఏంటంటే N6 road వైపు నుండే వెళ్ళిద్ది అనమాట. ప్రెసెంట్ ఈ వెస్ట్ బైపాస్ లో భాగంగా ఈ నిర్మిస్తున్న ఈ మొత్తం కృష్ణానదిలో నిర్మిస్తున్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది ఏప్రిల్ కల్లా కంప్లీట్ చేసి ఓపెన్ చేస్తారని అయితే అంతకుముందు మనం వీడియోలో చెప్పాం. అప్పుడు అంతకుముందు అప్డేట్ కూడా అది. ప్రెసెంట్ ఈ బ్రిడ్జ్కి సంబంధించిన పనులు ఎంతవరకు కంప్లీట్ అయినాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు ఇక్కడ సర్వీస్ రోడ్ల నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు పక్కల సర్వీస్ రోడ్లు అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు చూడొచ్చు, ఇదంతా తార్ రోడ్డు కూడా పోస్తారు. అలాగే ఇక్కడ అప్రోచ్ ర్యాంప్ అంతా కంప్లీట్ అయిపోయి పైన సైడ్ వాల్ కి సంబంధించిన కొంచెం బిట్ వర్క్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ సైడ్ వాల్ కి సంబంధించిన పనులు జరుగుతాయి. అలాగే ఈ సర్వీస్ రోడ్ల పక్కనే కాంపౌండ్ వాల్ లాగా కూడా నిర్మించారు. ఆ కాంపౌండ్ వాల్ కూడా మీరు చూడొచ్చు. ఆ కాంపౌండ్ వాల్ కి సంబంధించిన పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఇంకా అప్రోచ్ ర్యాంప్ పైన ఈ స్ట్రీట్ లైట్లు అమర్చే పనులు కూడా చేశారు చాలా వరకు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు వైపుగా ఉండిద్ది. ఇది కూడా చాలా వరకు కంప్లీట్ చేశారు. ఇంకా బ్రిడ్జి పైన ఈ స్ట్రీట్ లైట్లు అమర్చే పనులు ఒకటే పెండింగ్ లో ఉన్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ బ్రిడ్జికి సంబంధించిన స్టేటస్ మీకు డీటెయిల్ గా చూపిస్తాను, ఎంతవరకు కంప్లీట్ అయిందా ఏంటా అని చెప్పి. ఈ వీడియో వచ్చేసి నేను వెంకటపాలెం దగ్గర నుండి స్టార్ట్ చేసి గొల్లపూడి దగ్గర ఉన్న సూర్యాపాలెం వరకు అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు చూస్తున్న ఏరియా మొత్తం Amaravati రాజధాని ప్రాంతం. ఈ రాజధాని ప్రాంతంలోని లెఫ్ట్ సైడ్ మొత్తం N1, N2, N3A, N3B, N4, N5 రోడ్లు కనెక్ట్ అవుతాయి. ఆ N6 road ఏదైతే ఉందో ఇదే అనమాట. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్. దీని తర్వాత రైట్ సైడ్ మొత్తం N7 నుండి N18 వరకు రోడ్స్ అయితే కనెక్ట్ అవుతాయి. రాజధాని ప్రాంతం సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం ఇదే అనమాట. ప్రెసెంట్ ఇక్కడ వెంకటపాలెం విలేజ్ వైపు ఈ బైపాస్ రోడ్కి సంబంధించిన ఈ బ్రిడ్జికి సంబంధించిన అప్రోచ్ ర్యాంప్ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దూరంగా అడ్డంగా కనిపిస్తుంది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు, అది E3 road. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు దాటిన తర్వాత అప్రోచ్ ర్యాంప్ ఏదైతే ఉందో ఆ అప్రోచ్ ర్యాంప్ పనులు ఒకటే పెండింగ్లో ఉన్నాయి. ఆ అప్రోచ్ ర్యాంప్ వైపు అయితే కంకర్ చిప్స్ అవన్నీ పెట్టేసి తార్ రోడ్ వేయడం కోసం రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి మీరు సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కూడా చూడొచ్చు రైట్ సైడ్.
ఈ విజయవాడ వెస్ట్ బైపాస్కి సంబంధించిన పనులు 2018లో స్టార్ట్ అయ్యి ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు వచ్చేసి అక్టోబర్ 2021 అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఓపెనింగ్కి అయితే ఈ బ్రిడ్జ్ సిద్ధమవుతుంది. విజయవాడ వెస్ట్ బైపాస్ మొత్తం 48 కిలోమీటర్లు ఉంటుంది. దాంట్లో కృష్ణా జిల్లా చినౌటపల్లి నుండి గుంటూరు జిల్లా చినకాకాని వరకు అయితే ఉంటుంది. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ని 2 ప్యాకేజీలుగా విభజించారు. అది ప్యాకేజ్ 3 ఇంకా ప్యాకేజ్ 4. ప్యాకేజ్ 3 వచ్చేసి చినౌటపల్లి నుండి గొల్లపూడి వరకు 30 కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ టెండర్స్ దక్కించుకుంది. ఆ ప్యాకేజ్ 3 పనులు 95% వరకు పూర్తయ్యాయి. అలాగే ప్యాకేజ్ 4 వచ్చేసి గొల్లపూడి నుండి చినకాకాని వరకు 17.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని నవయుగ ఇంకా అదాని కంపెనీలు కలిపి నిర్మిస్తున్నారు. దీంట్లో భాగంగా కృష్ణా నదిలో 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. ఇది సూర్యాపాలెం నుండి వెంకటపాలెం వరకు అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ బ్రిడ్జ్ మొత్తం ప్రెసెంట్ ఎలా ఉందో. ఈ బ్రిడ్జ్ పైన మొత్తం తార్ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఈ బ్రిడ్జి పైన సిగ్మెంట్స్లు పెట్టడం డిసెంబర్ 2024 అయితే కంప్లీట్ అయ్యాయి. సిగ్మెంట్స్ అంటే పిల్లర్స్ మధ్యలో బీమ్స్ ఉన్నాయి చూసారా, ఆ వాటినే సిగ్మెంట్స్ అంటారు. అవి బాక్సుల టైప్ అయితే ఉంటాయి. ఈ సిగ్మెంట్స్ పెట్టడం కోసం ఒక పెద్ద లాంచింగ్ టాస్క్ అయితే యూజ్ చేశారు. ప్రెసెంట్ ఇప్పుడు అది డిస్మాండిల్ అయితే చేస్తారు. ఈ బ్రిడ్జి పనులు 2021న స్టార్ట్ చేసి ఈ సిగ్మెంట్స్ పనులు వచ్చి జూలై 2022న అయితే మొదలు పెట్టారు. డిసెంబర్ 2024న అయితే ఈ సిగ్మెంట్స్ అమర్చే పనులు అయితే కంప్లీట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఈ బ్రిడ్జ్ పైన పెండింగ్ వర్క్స్ వచ్చేసి ఎక్స్పెన్షన్ జాయింట్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఎక్స్పెన్షన్ జాయింట్ వర్క్స్ అంటే ఈ పిల్లర్స్ మధ్యలో జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ జాయింట్స్ అయితే ఫిల్ చేయాలి. వాటికి సంబంధించిన పనులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా ఈ బ్రిడ్జి పైన స్ట్రీట్ లైట్లు అమర్చే పనులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఆ స్ట్రీట్ లైట్లు కూడా అమర్చాల్సి ఉంది. ఈ బ్రిడ్జ్ రెండు పిల్లర్స్ మధ్యలో 197 అడుగుల గ్యాప్ ఉంటుంది. అంటే 60 మీటర్ల గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ లో ఒక్కొక్క పిల్లర్ పిల్లర్ మధ్యలో 18 సెగ్మెంట్స్ అయితే పెట్టారు. ప్రెసెంట్ ఎక్స్పెన్షన్ జాయింట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, అక్కడక్కడ ఎక్స్పెన్షన్ జాయింట్స్ వర్క్స్ జరుగుతున్నాయి. మెయిన్ గా ఏంటంటే తార్ రోడ్డు నిర్మాణం మొత్తం కంప్లీట్ అయితే చేస్తారు 100% వరకు మొత్తం. ఈ బ్రిడ్జి విజయవాడకి బైపాస్ గానే కాకుండా Amaravati కి ఎక్స్ప్రెస్ వేగా కూడా ముఖద్వారంగా కూడా ఉంటుంది. హైదరాబాద్ నుండి వచ్చే వాహనాలు కానీ, విజయవాడ వైపు నుండి వచ్చే వాహనాలు కానీ Amaravati రాజధాని ప్రాంతానికి ఎంటర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది బాగా. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ దాటిన తర్వాత ఈ బైపాస్కి Amaravati లో ఉన్న ఈస్ట్ రోడ్స్ 10 కనెక్ట్ అవుతున్నాయి. దాంట్లో 4 రోడ్స్కి ఆర్ఓబీలు అయితే ఉన్నాయి. మిగతా 6 రోడ్స్కి సంబంధించిన ఆర్ఓబీలు నిర్మించడం కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇవి కంప్లీట్ అయితే రాజధానికి ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు. ప్రెసెంట్ ఇక్కడ విజయవాడ వైపు ఉన్న సూర్యాపాలెం దగ్గర అప్రోచ్ ర్యాంప్ పనులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా రెండు వైపులు అయితే సర్వీస్ రోడ్లు నిర్మిస్తున్నారు. ఆ వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా విజయవాడ సైడ్ మొత్తం.
రైట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి గొల్లపూడి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి సూరాయపాలెం అనే విలేజ్ అయితే ఉండిద్ది. ఇక్కడ నుండి అయితే ప్యాకేజ్ 4 అయితే స్టార్ట్ అయ్యిద్ది. మొత్తం 17.6 కిలోమీటర్లు చిన్నకాకని వరకు అయితే ఉండిద్ది ఈ ప్యాకేజ్ 4 మొత్తం. ఇక్కడ రెండు వైపులా సర్వీస్ రోడ్లు మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ సర్వీస్ రోడ్ల వైపుగా హైదరాబాద్ హైవేకి నేషనల్ హైవే 65కి అయితే కనెక్ట్ అయిపోవచ్చు. దూరంగా కనిపిస్తుంది చూసారా, అది హైదరాబాద్ హైవే, విజయవాడ నుండి హైదరాబాద్ వరకు ఉన్న హైవే అది. ఇక్కడ నుండి మీరు హైవే కూడా చూడొచ్చు ఎలా ఉందో. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ కానీ, ఇటు రైట్ సైడ్ నుండి విజయవాడ నుండి వచ్చే వెహికల్స్ ఈ బ్రిడ్జికి అయితే ఈజీగా ఎక్కి Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం 11 రోడ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయి, ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ అన్ని. ఇప్పుడిప్పుడే రాజధాని నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా మొదలవుతున్నాయి. ఈ నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి ఆ కాంట్రాక్ట్ సంస్థలు తరలించుకోవడానికి కూడా ఈ బ్రిడ్జ్ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ ఏమో విజయవాడ వైపు, ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి హైదరాబాద్ వైపు అయితే వెళ్ళొచ్చు. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్. ఇంతకుముందు నేను ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన ఏప్రిల్లో కంప్లీట్ అయిద్దని అయితే చెప్పాను కదా, అప్పుడున్న అప్డేట్ ప్రకారం ప్రెసెంట్ ఏప్రిల్ కంట్లా కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ బ్రిడ్జి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఆ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఓపెన్ చేస్తే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను. ఇంకా రైట్ సైడ్ మొత్తం మీరు చూడండి, మొత్తం గొల్లపూడి కానీ సూర్యాపాలెం ఏరియా మొత్తం ఇదంతా గొల్లపూడి విజయవాడ సిటీ వైపు. ఇంకా అక్కడ నుండి ప్రకాశం బ్యారేజ్ 6 కిలోమీటర్ల దిగువన అయితే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వెస్ట్ బైపాస్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.